నిన్నే నిన్నే అల్లుకుని కుసుమించే గంధం నేనవని, నన్నే నీలో కలుపుకొని కొలువుంచే మంత్రం నీవవని. ప్రతి పూట పువ్వై పుడతా నిన్నే చేరి మెరిసేలా, ప్రతి అడుగు కోవెలనవుతా నువ్వే నెలవు తీరేలా, నూరేళ్ళు నన్ను నీ నివేదనవని, నిన్నే నిన్నే అల్లుకొని కుసుమించే గంధం నేనవని. వెన్ను తట్టి మేలు కొలిపిన వేకువ నువ్వే, కన్నె ఈడు నేను మరచిన వేళవి నువ్వే, వేలు పట్టి వెంట నడిపిన దారివి నువ్వే, తాళి కట్టి ఏలవలసిన దొరవు నువ్వే, రమణి చెరను దాటించే రామచంద్రుడా, రాధమదిని వేధించే శ్యామసుందరా, మనసిచ్చిన నెచ్చెలి ముచ్చట పచ్చగా పండించరా. నిన్నే నిన్నే అల్లుకొని కుసుమించే గంధం నేనవని. ఆశ పెంచుకున్న మమతకు ఆధారమా, శ్వాస వీణలోని మధురిమ నీవే సుమా, గంగ పొంగునాపగలిగిన కైలాసమా, కొంగు ముళ్ళలోనే ఒదిగిన వైకుంఠమా, ప్రాయమంత కరిగించి దారపోయనా, ఆయువంత వెలిగించి హారతీయనా. నిన్నే నిన్నే అల్లుకొని కుసుమించే గంధం నేనవని, నన్నే నీలో కలుపుకొని కొలువుంచే మంత్రం నీవవని. ప్రతి పూట పువ్వై పుడతా నిన్నే చేరి మెరిసేలా, ప్రతి అడుగు కోవెలనవుతా నువ్వే నిలవు తీరేలా, నూరేళ్ళు నన్ను నీ నివేదనవని, నిన్నే నిన్నే అల్లుకొని కుసుమించే గంధం నేనవని.